Salem దగ్గరలో ఉన్నటువంటి Vaikundam అనే ఏరియాలో నేను Sree Saravana Bhavan అనే హోటల్లో ఉన్నాను అనమాట. ఈ హోటల్ అయితే మాత్రం ఈ చుట్టుపక్కల I mean ఈ హైవేలో చాలా బాగా ఫేమస్. ఇది Kanyakumari Hwy. యాక్చువల్లీ నేను కోయంబత్తూరు వెళ్తూ ఇక్కడ ఆగడం జరిగిందనమాట. ఇక్కడ మేనేజర్ ఉన్నారు. అసలు ఇక్కడ ఎలాంటి టిఫిన్స్ దొరుకుతాయి ఏంటి అనేది తెలుసుకుందాం. హాయ్ అన్న, నమస్తే.
Welcome sir.
ఏం పేరు అన్న మీ పేరు? పేరు Gopi అన్న.
Gopi sir. Gopi.
ఎలాంటి టిఫిన్స్ దొరుకుతాయి ఇక్కడ?
காலையில் morning idli, idiyappam, appam, pongal, dosa, masala dosa, ghee dosa, onion dosa, rava dosa, rava கி rava khichdi, sweet kesari, all varieties காலையில் available sir.
idli, idiyappam, appam, pongal, all type of varieties. Okay, అన్నీ దొరుకుతాయి. Afternoon meals available ఉంటాయి,
Millet millet item available sir. Millets millet.
Millet meals Only. యాక్చువల్గా ఇది ప్యూర్ వెజిటేరియన్ హోటల్ అనమాట. మొత్తం ఆ వెజిటేరియన్ హోటల్ కోసం చాలామంది హైవే మీద వెయిట్ చేసి వెయిట్ చేసి మరి ఇక్కడికి వస్తూ ఉంటారంట. చాలా బాగా famous ఇక్కడ.
Tuesday Tuesday special இன்னைக்கு மெனு பார்த்தீங்கன்னா கம்பு தோசை, வெஜ்ஜு ஸ்டீவ் இட்லி, மல்லி பூரி, வீட் ரவா கிச்சடி, ragi vada, beetroot puri, beetroot kesari available.
ఆ! ఓకే. ఓకే. హ్మ్. హ్మ్. ఓ Okay. అంటే Tamilnadu స్పెషల్ టిఫిన్స్‌తో పాటు ఇక్కడ ఏంటంటే millet type of tiffins, millet type of meals కూడా ఉంటాయి. ఎక్కువగా ఈ Kanyakumari Hwy మీద కోయంబత్తూర్ సైడ్ వెళ్ళే వాళ్ళు కానీ, ఇటు Salem దగ్గరలో ఉన్న వాళ్ళు కానీ చూస్ చేసుకోవాలనుకుంటే చాలా మంచి రైట్ ప్లేస్ అనమాట. చాలా ఇక్కడ వీళ్ళు సర్వీస్ కూడా చాలా అంటే అరిటాకులో వేసి చక్కగా మంచి నీట్గా అయితే మంచి మంచి చట్నీలు వేసి చేస్తారు. అడ్రస్ ఎక్కడన్నా ఇది?
Salem Salem பக்கத்தில் சங் nearby Sankagiri tollgate, Vaikundam Saravana Bhavan.
Salem Sangagiri toll gate అట. Vaikundam Saravana Bhavan. Vaikundam అంటే పలకడం ఏమైనా తప్పు పలికితే సారీ, బట్ Vaikundam పేరు అయితే Vaikundam అనే దగ్గర Sree Saravana Bhavan. ఎన్ని ఇయర్స్ అవుతుందన్న ఇది స్టార్ట్ అయ్యి ఇక్కడ hotel?
Fourteen years ஆகுது.
Fourteen years. Fourteen years నుంచి ఇక్కడ ఉంది. బట్ అంటే కొత్తగా ఫ్లైఓవర్ వస్తుందా?
ஆ ஃப்ளைஓவர் சார்.
యాక్చువల్గా కొత్తగా ఫ్లైఓవర్ వస్తుంది.
சப்வே இருக்குது, சப்வே இருக்குது, சப்வே இருக்குது.
ఇది సబ్వేలో ఉంటుందన్నమాట. ఇంకా ప్రజెంట్ అయితే ఈ సబ్వే నుంచే నడుస్తుంది. ఫ్లైఓవర్ అయితే కన్స్ట్రక్షన్లో ఉంది. బట్ మీరు శ్రీ శరవణ్ భవన్ అని గూగుల్ మ్యాప్ వేసుకుంటే కనుక ఈ సర్వీస్ రోడ్లోకి అయితే తీసుకొస్తుంది అనమాట. టిఫిన్ అయితే టేస్ట్ చేద్దాం ఇక్కడ ఎట్లా ఉంటుంది ఏంటనేది.
ఈ Salem దగ్గరలో ఉన్నటువంటి శ్రీ శరవణ్ భవన్లో టిఫిన్స్ అయితే మాత్రం చాలా రకాల టిఫిన్స్ ఉన్నాయి. ఎస్పెషల్లీ సౌత్ ఇండియన్ టిఫిన్స్ అన్నీ కూడా ఇక్కడ అవైలబుల్గా ఉంటాయి. అయితే ఇక్కడ కొంచెం స్పెషల్ అంటే మిల్లెట్ టైప్ ఆఫ్ టిఫిన్స్ కూడా స్పెషల్ అట. యాక్చువల్గా గూగుల్ మ్యాప్లో అయితే ఫోర్ పాయింట్ వన్ రేటింగ్ అయితే ఉంది ఈ రెస్ట్ హోటల్కి, ఈ శరవణ భవన్కి. యాక్చువల్గా ఇక్కడ చాలామంది చెప్పేది ఏంటంటే మసాలా దోశ ఫిల్టర్ కాఫీ అనేది మాత్రం మస్ట్ ట్రై అట. అందుకే మసాలా దోశ అయితే తెప్పించాను. రెగ్యులర్గా ఇడ్లీ వడ మన స్టైల్ కాబట్టి అవి కూడా తెప్పించాను. ఇక్కడ ఇంకోటి ఏంటంటే స్పెషాలిటీ, ఇట్లా స్వీట్ వీళ్ళు కాంప్లిమెంటరీ స్వీట్ అయితే ఇస్తుంటారట. చట్నీస్ కూడా రెండు రకాల చట్నీలు, చక్కగా కొబ్బరి చట్నీ, ఇది ఉల్లి ఉల్లి మసాలా అంటే ఉల్లి కారం అంటాం కదా, అట్లా ఉల్లిపాయలతో ఆ పేస్ట్తో చేస్తుంటారు చట్నీ. సో సాంబార్, ఇంకా tamilnadu అంటే చెప్పేదే ఉంది, సాంబార్కి చాలా స్పెషల్ కాబట్టి సాంబారు. దోశ అబ్బో చాలా పెద్ద సైజే ఉంది. సరే మసాలా దోశ తిరిగేద్దాం. మొత్తం బంగాళదుంప కుర్మాతో అదిరిపోయే మసాలా దోశ క్రిస్పీ క్రిస్పీగా చాలా బాగా చాలా పెద్ద సైజులో సర్వ్ అయితే చేశారనమాట. మెయిన్ ఏంటంటే ఇక్కడ అంటే హైవే మీద జర్నీ చేసే వాళ్ళకి పార్కింగ్కి మంచి సఫిషియంట్ స్పేస్ ఉంది. ఒకవేళ మీవి ఈవీ కార్స్ అయితే ఛార్జింగ్ స్పాట్లు కూడా ఉన్నాయి, టాయిలెట్ ఫెసిలిటీస్ అన్నీ కూడా చాలా బాగున్నాయి అనమాట. యాక్చువల్లీ నేను కూడా ఆగింది అందుకే. సో ఆగిన తర్వాత ఇక్కడ టిఫిన్స్ చూసిన తర్వాత ఒక వ్లాగ్ చేసేస్తే బాగుంటుంది అని చెప్పి చేస్తున్నాను అనమాట. టిఫిన్స్ అయితే మాత్రం అంటే గూగుల్ రివ్యూస్ చదివాను ఫస్ట్. రివ్యూస్ చదివిన తర్వాత ఓకే మనం చెయ్యొచ్చు, ఇది వీడియో చెయ్యొచ్చు, చాలా మంచిగా అందరూ పాజిటివ్ రివ్యూస్ పెడుతున్నారు కాబట్టి దీన్ని కూడా మనం పరిచయం చేద్దాం, ఏమన్నా హైవే మీద వెళ్ళే వాళ్ళకి ఎవరికైనా మన తెలుగు వాళ్ళకి ఉపయోగపడుతుందని చెప్పి ఈ బ్లాగ్ అయితే రికార్డ్ చేస్తున్నాను అనమాట. యాక్చువల్గా నేను ఎక్కడికి వెళ్తున్నానంటే కోయంబత్తూర్ ఇషా ఫౌండేషన్కి అయితే వెళ్తూ వెళ్తూ మార్గ మధ్యలో అయితే మాత్రం ఇక్కడ ఆగడం అయితే జరిగిందనమాట. యాక్చువల్గా ఇది మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ కాంబో అట. మామూలుగా స్వీటు, అట్లాగే ఇది పొంగలు, వడ, మల్లీపూరి అట ఇది. అలాగే ఇడియప్పం, మనకి కేరళ స్పెషల్ ఇది ఇడియప్పం. ఇడియప్పం, ఇడ్లీ, చట్నీసు, roast dosa, coconut milk అంటే కొబ్బరి పాలు, కొబ్బరి పాలు. ఈ కాంబో వచ్చి వన్ సెవెంటీ రూపీస్ అట. రెగ్యులర్ టిఫిన్స్ అయితే మాత్రం థర్టీ సెవెన్ రూపీస్ నుంచి అవైలబుల్గా ఉన్నాయి. Thirty seven, sixty three, forty seven ఇట్లా అయితే ఉన్నాయన్నమాట.
sambar idli, puri, regular South Indian tiffins అయితే ఉన్నాయి. అలాగే ఈవినింగ్ అయితే పేపర్ ఇడ్లీ, పొడి idli, chilli idli, idli upma, mushroom roast, paneer roast, cauliflower roast, pepper pongal, curd, semiya, ఇట్లా కొన్ని స్పెషల్ ఐటమ్స్ అయితే ఈవినింగ్ టైం జర్నీ చేసే వాళ్ళకి ఇవి ఉంటాయి. అట్లాగే దోశల్లో, ఊతప్పాల్లో చాలా రకాలు ఉన్నాయి. చాలా డ్రింక్స్, కూల్ డ్రింక్స్ ఇవన్నీ కూడా చాలా అవైలబుల్గా ఉన్నాయి. మధ్యాహ్నం లంచ్ మిల్లెట్ లంచ్ అవైలబుల్గా ఉంటుందట. పిజ్జాలు, బర్గర్లు ఇష్టపడే వాళ్ళు కూడా ఆ టైప్ ఫుడ్ కూడా, శాండ్విచెస్ ఇవన్నీ ఆ టైప్ ఫుడ్ కూడా ఇక్కడ అవైలబుల్గా ఉంటుందన్నమాట. So all types of food ఇక్కడ అవైలబుల్గా ఉంటుంది. చిన్నపిల్లల దగ్గర నుంచి పెద్దవాళ్ళ వరకు అందరూ ఇష్టపడే ఫుడ్ అయితే మాత్రం ఇక్కడ దొరుకుతుందన్నమాట. సో ఇవి ఇక్కడ మెను నాకు కొన్ని దొరికిన వాటిని బట్టి కొన్ని అయితే నేను చెప్పడం అయితే జరిగిందన్నమాట. ఇక్కడైతే మాత్రం స్పెషల్ కాంబో చాలా అట్రాక్టివ్గా ఉంది. సో ఈ స్పెషల్ కాంబో అయితే ట్రై చేయబోతున్నాను. ఇడ్లీ వడ రెగ్యులర్గానే తినేది కాబట్టి కొంచెం స్వీట్తో మొదలు పెడదాం. కేసరి స్వీటు. ఇట్లాంటి వాటికి మాత్రం tamilnadu పెట్టింది వేరేనా, మంచి డిఫరెంట్ టేస్ట్ ఉంటుంది. నెక్స్ట్ పొంగలు. పొంగల్ గురించి చెప్పేది ఏమైనా ఉందా? అద్దరిపోద్ది కదా ఇక్కడ పొంగలు. స్పెషల్గా మిరియాల ఫ్లేవర్ ఉంటుందండి, భలే కారం కారంగా తగులుతుందండి, అద్భుతం అదైతే. వడ ఇది యాక్చువల్గా మినీ వడ, ఇది పెద్ద వడ అయితే మీకు ఈ సైజులో ఉంటుంది, ఇదిగో ఈ సైజులో ఉంటుంది. ఇది మినీ వడ యాక్చువల్గా. ఇది కాంబో కాబట్టి యాక్చువల్గా వెళ్తుంటే అనుకున్నాం ఎక్కడైనా మంచి టిఫిన్ దొరికితే బాగున్నాం, అసలు ఎలా ఉంటుందో టేస్ట్, ఎక్కడ దొరుకుతుందో టిఫిన్ అని అనుకుంటున్నామట. బట్ అనుకోకుండా మంచి ప్లేస్లోనే ఆగాం. ఇడ్లీ ఇడ్లీ అయితే మాత్రం మనం మనకున్నంత స్మూత్నెస్ ఉండదు ఇక్కడ. tamilnadu స్టైల్లో ఇడ్లీ కొంచెం కొంచెం హార్డ్ ఉంటుంది, ఎందుకో అంటే మేబీ మైదా ఏదో మిక్స్ చేస్తారనుకుంటాను ఇందులో. మన ఇడ్లీ మాత్రం టాప్ స్మూత్గా ఉంటుంది. ఇది మల్లీపూరి అట. మల్లీపూరి అంటే ఈ కొరియాండర్ లీవ్స్, మింటు అంటే కొత్తిమీర, పుదీనా, పచ్చిమిర్చి, అల్లం మిక్స్ చేసి ఈ పూరిని అయితే తయారు చేస్తారట. పూరికి ఒక స్పెషల్ కర్రీ కూడా ఉంది, ఈ మొలకల కర్రీ.
టేస్ట్ మాత్రం చాలా మంచి, అంటే ఇప్పటివరకు తినలేదు అట్లాంటి టేస్ట్. ఈ మసాలా కర్రీ కూడా అంటే ఈ మొలకల మొలకలు ఉంటాయి కదా, ఆ మొలకలతో కర్రీ చేశారు. ఆ కాంబినేషను ఈ పూరికి దీనికి కూడా యాక్చువల్లీ ఇలాంటి మినీ కాంబో తీసుకుంటే అన్ని రకాల టిఫిన్స్ మనం కవర్ చేసేయచ్చు. ఈ ఇడియప్పం తయారీ దగ్గర నుంచి దాని లుక్ వరకు కూడా చాలా చాలా డిఫరెంట్ ఉంటుంది. బట్ దీన్ని నిజంగానే ఎట్లా తినాలో కూడా నాకు తెలియదు. బట్ ఈ కొబ్బరి పాలుతో నంచుకుని అయితే తినమంటున్నారు వాళ్ళు, ట్రై చేద్దాం. నాకైతే కొంచెం కొత్తగానే ఉంది, అంటే కొబ్బరి పాలు కొంచెం స్వీట్గా ఉంది. దీనికి రుచి అంటే ఏం లేదు, కొంచెం మనకి ఇడ్లీ ఎట్లా ఉంటుందో అట్లాగే ఉంది. బట్ ఓకే, తినగా తినగా ఓకే కొంచెం స్వీట్నెస్ ఉండి మనకు కొత్త కాబట్టి కొంచెం డిఫరెంట్గా అనిపిస్తుంది. కానీ కేరళ సైడ్ మాత్రం చాలా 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 ఫేమస్ ఐటమ్ ఈ ఇడియప్పం. మేబీ దీన్ని స్పూన్తో తింటారేమో, మనమైతే చేతితో తింటున్నాం. అంటే తింటుంటే మాత్రం మంచి ఫ్లేవర్ అయితే ఉంది తినగా తినగా. నెక్స్ట్ దోశ. యాక్చువల్గా ఇంకొక చట్నీ కూడా ఇచ్చారు, అదే ఉల్లి కారం చట్నీ అని చెప్పాను కదా. ఉల్లికారం అయితే మాత్రం మస్ట్ ట్రై. కొబ్బరి చట్నీ మన సైడ్ ఉన్నట్టే ఉంది, ఉల్లికారం ఫ్లేవర్ మాత్రం చాలా బాగుంది. ఏదో మనం దారిలో ఆగామని వీడియో చేయలేదు కానీ దారిలో ఆగాం యాక్చువల్గా. నిజం చెప్పాలంటే టిఫిన్ తిందామనే ఆగాం. బట్ ఇక్కడ గూగుల్ రివ్యూస్ అవి చదివాను. బట్ లోకల్లో చాలా బాగా మంచి ఫేమస్ ప్లేస్ అని చాలామంది వీడియోలు పెట్ కామెంట్స్ పెట్టారు. ఇక్కడ masala dosa, filter coffee must try అని పెట్టారు. ఈ స్పెషల్ కాంబో గురించి కూడా పెట్టారనమాట. అందుకే ఇవి ఆర్డర్ చేసి తింటున్నాం. ఒకసారి మీరు నా వెనకాల చూస్తే అర్థమవుతుంది ఎంతమంది ఆగారు. టిఫిన్స్ అయితే మాత్రం మంచి డీసెంట్ టేస్ట్, ప్యూర్ వెజిటేరియన్. ఈ కన్యాకుమారి హైవే మీద జర్నీ చేసినప్పుడు మాత్రం ఎవరైనా ట్రై చేస్తే హ్యాపీగా ట్రై చేయొచ్చు. మంచి సౌత్ ఇండియన్ టిఫిన్స్కి కేర్ ఆఫ్ అడ్డా ఈ Saravana Bhavan, N H forty seven near Sankagiri toll gate, Salem Kanyakumari highway, Vaikundam, Sangagiri, Tamil Nadu address. Google map link అయితే మాత్రం వీడియో కింద అయితే ప్రొవైడ్ చేస్తాను. ఎవరైనా ఎటువైపు ప్రయాణం చేస్తే మాత్రం ట్రై చేయండి, వర్త్ ప్లేసు. బట్ కొన్ని కామెంట్స్ అంటే జెన్యున్గా చెప్పాలి కాబట్టి చెప్తున్నాను, ప్రైసెస్ కొంచెం ఎక్కువ అని చెప్పి కూడా కొన్ని కామెంట్స్ ఉన్నాయి. బట్ ఓకే, మరి ఇంత మెయింటెనెన్స్ మేబీ ఉంటాయి కాబట్టి. బట్ అదేలే, ప్రైసెస్ ఎక్కువ అంటే ఎక్కువ అంటే ఎక్కువే మరి. ఇక్కడ వీళ్ళ వాటర్ కూడా చాలా స్పెషల్. మనకు రెగ్యులర్ వాటర్ ఎవరు ఇక్కడ ఆ జీరా, ఆ జీలకర్ర ఇవి మిక్స్ చేసిన వాటర్ అట, అంటే డైజెషన్ మంచిదని చెప్పి ఇట్లాంటి వాటర్ కూడా సర్వ్ చేస్తున్నారు, రెగ్యులర్ వాటర్ కాకుండా. అంటే కొంచెం హెల్త్ హెల్దీ బ్రేక్ఫాస్ట్ తినాలి మనకి ఈ జర్నీస్లో అనుకున్న వాళ్ళకి మాత్రం పర్ఫెక్ట్ ప్లేసు. కొంచెం ప్రైసెస్ గురించి ఆలోచించకుండా మంచి డీసెంట్, మంచి టేస్టీ, హెల్దీ టైప్ కా కాన్సెప్ట్లో ఉన్న టిఫిన్స్, కొంచెం రకరకాల కాంబో టిఫిన్స్ తినాలనుకుంటే మాత్రం ఈ శ్రీ శరవణ్ భవన్కి అయితే మాత్రం హ్యాపీగా రావచ్చు. ఈ శరవణ్ భవన్లో మస్ట్ ట్రై ఐటము మసాలా దోశ ఒకటైతే, రెండు ఈ ఫిల్టర్ కాఫీ అనమాట. tamilnadu లో ఫిల్టర్ కాఫీకి మంచి డిమాండ్ ఉంటుంది, మంచి టేస్ట్ ఉంటుంది కాబట్టి. ఇట్లా చిన్నప్పుడు ఇట్లా వేసుకుని తాగేవాళ్ళం, ఈ మధ్య అంటే అలవాటు పోయింది కానీ. హాహా బాబా బాబా బాబా. జర్నీస్లో అంటే మంచి అలిసిపోయి ఉంటాం కదా జర్నీ చేసి చేసి గంటల తరబడి. ఫుడ్ ఏం తిన్నా కానండి ఇట్లాంటి కాఫీ ఒక్కటి పడితే మరి రీఛార్జ్ అవుతాం, మరి అదిరిపోయింది టేస్ట్, ఆస్వాదిస్తూ తాగొచ్చు ఇట్లాంటి కాఫీ దొరకాలి కానీ. అంటే నాలుగు మీద అట్లా టేస్ట్ అలా నిలబడిపోద్ది, మినిమం గంట ఉండిపోద్ది అలా. ఓవరాల్గా నాకైతే ఈ శరవణ్ భవన్ హోటల్ అయితే చాలా బాగా నచ్చింది. పార్కింగ్ ఎలాంటి ఇబ్బంది లేదు. హైవే మీద ప్రయాణం చేసే వాళ్ళ కోసం రెస్ట్ రూమ్స్ చాలా నీట్గా హైజీన్ కండిషన్స్లో మెయింటైన్ చేస్తున్నారు. ఒకవేళ కొంచెం బాగా లాంగ్ జర్నీ చేసే వాళ్ళు స్టే చేయాలనుకుంటే కూడా వీళ్ళవి రెంటెడ్ LODGE లాంటి రూమ్స్ అయితే కూడా అవైలబుల్గా ఉన్నాయట. అలాగే టిఫిన్స్ కూడా అన్ని రకాల టిఫిన్స్, అంటే మార్నింగ్ ఒక టైపు, మధ్యాహ్నం అయితే మిల్లెట్ టైప్ మీల్స్, ఈవినింగ్ ఇంకొక కొంచెం కొన్ని వెరైటీస్ అయితే యాడ్ అయ్యాయి. ఏం తిన్నా ఏం చేసినా కానీ ఈ శరవణ్ భవన్కి వస్తే మాత్రం మస్ట్ ట్రై ఈ ఫిల్టర్ కాఫీ, అదిరింది. ఇది ఓవరాల్గా salem దగ్గరలో ఉన్నటువంటి Sree Saravana Bhavan కథ. ఇలాంటి మరిన్ని మంచి ఇంట్రెస్టింగ్ వీడియోల కోసం మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి.